హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. And welcome to padduchandolulifestylevlogs. నేను మీ పద్మ. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఒక్కరోజు వ్లాగ్ కదండి, 2 డేస్ వ్లాగ్ అయితే వస్తూ ఉంటుంది చూడండి. సండే రోజుది ఒకటి అండ్ అలాగే మండే రోజు. నాకు ఈ 2 డేస్ కూడా హెల్త్ అయితే బాగాలేదండి, అందుకే నేను ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేయలేకపోయాను. అండ్ సండే బాగాలేకపోయినా నేను పిల్లల కోసం అయితే కొంచెం పిండి వంటలు అయితే చేశాను అనమాట. పిండి వంటలు అంటే ఓ 4-5 రకాలు కాదు, ఒకటే రకము. ఏవో కొన్ని ఒక కేజీ పిండి ఉంటే వాటితో చేశాను. అది ఏంటి అనేది చూడండి. అలాగే ఆ రోజు లైవ్ కూడా పెట్టాను కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు టూ డేస్ వ్లాగ్ చూస్తూ నేను చెప్పే కొన్ని మాటలైతే వింటూ ఉండండి. ఏంటి అంటే 2025 నుండి మనం 2026లోకి అయితే అడుగు పెట్టబోతున్నాం కాబట్టి నేను ఇప్పటికే చాలాసార్లు అనుకున్నానండి. నేను అనుకునేవి అండ్ ఈ ఇయర్ నేను పెయిన్ఫుల్గా గడిపిన రోజులు, అలాగే ఇలాంటి సిచ్యువేషన్స్ రేపు నెక్స్ట్ ఇయర్లో రాకూడదు అనుకున్నవి, నెక్స్ట్ ఇయర్లో నేను ఏమేమి చేయాలనుకున్నవన్నీ అన్నీ కూడా నేను చాలా చాలా ప్లాన్ చేసి మరి, అంటే అన్నీ నేను ఒక పేపర్ మీద రాసుకుని మరీ మీ అందరితో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. కానీ అస్సలు కుదరలేదండి. నాకు కరెక్ట్గా ఈ ఎండింగ్ మూమెంట్లోనే, ఇయర్ ఎండింగ్లోనే హెల్త్ అయితే బాగా సఫర్ అయిపోయింది. అంటే ఫుల్ జలుబు అనమాట. ఆ జలుబుతో ఇంకేం చేయలేక నేను నార్మల్గానే కొన్ని నాకు తెలిసినవి నేనైతే చెప్పాలి అనుకుంటున్నాను ఈరోజు వ్లాగ్లో అయితే. వీలైతే 2026లో స్టార్టింగ్ ఒకవేళ నా హెల్త్ కొంచెం బాగుండి ఫ్రీగా ఉంటే నేను నెక్స్ట్ ఇయర్ ఏమేమి చేయాలనుకుంటున్నాను ఏంటనేది నేను ఖచ్చితంగా ఇంకో వీడియో అనేది చేస్తాను. ఈరోజు ఈ ఇయర్లో ఈరోజు ఈ వీడియో అయితే పెట్టాలి అనుకుంటున్నాను. అందుకని రేపటి వరకు అయితే ఈ వ్లాగ్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా చూడండి ఎండింగ్ వరకు. అండ్ సండే రోజు అయితే షాప్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా షాప్కి వెళ్దాం అనుకున్నాను కానీ చెప్పాను కదా ఫుల్గా జలుబు చేసింది. ఇంక ఇంట్లో పనులు కూడా మధ్యాహ్నం ఎన్నిటికంటే 11కి స్టార్ట్ చేశాను నేను బట్టలు పిండడము. పొద్దున్నే వంట చేసి పడుకున్నాను. పడుకొని మళ్ళీ 11కి అలా లేచి ఇంకా పిల్లల బట్టలు కానీ అవి ఉంటాయి కదండి, షూలు సాక్స్లు కానీ ఇలాంటి బ్యాగ్స్ అన్నీ పిండేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇది సండే రోజు వ్లాగు. తర్వాత మండే రోజుది ఎక్కువ ఉండదు. ఇప్పుడైతే నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నా లైఫ్లో నేను మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా నేను చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశానండి. అవి నేను మీకు క్లియర్గా చెప్పలేకపోవచ్చు, కానీ నేను బాధపడిన రోజులైతే చాలా అంటే చాలా ఉన్నాయండి. అసలు విపరీతమైన బాధలు, నిజంగా అలాంటి బాధలు ఎవ్వరికీ రాకూడదని అయితే నేను కోరుకుంటాను. ఈవెన్ మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా ప్రతిరోజు కూడా నేను చాలా పెయిన్ఫుల్ డేసే గడిపాను. అవి చాలామందికి తెలియవు, మా వాళ్ళకి కూడా తెలియదు, ఎవరికీ తెలియదు. నేను పడిన సిచ్యువేషన్స్ అనేది ఎవరికి చెప్పుకోలేని విధంగా నేను బాధపడిన రోజులైతే ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పి ఎవరిని బాధ పెట్టాలని అనుకోవట్లేదు. ఇప్పటికీ కూడా చెప్పలేదులేండి ఎవరికి. అవన్నీ పక్కన పెడితే నాకు దాదాపు 2000 ఎప్పుడు ఎక్కువగా నేనంటే ఒక పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చాలా చాలా పెయిన్ఫుల్ డేస్ అయితే గడిచాయి. తర్వాత మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో చాలా చాలా ఇబ్బందులు పడ్డాము. అండ్ తర్వాత ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మాకు ఈ 1 ఇయర్లో 2025 గురించి మాట్లాడుతున్నాను. ఇంకా అవన్నీ పక్కన పెట్టేస్తే అవన్నీ మీకు క్లియర్గా టైం వచ్చినప్పుడు చెప్తానులేండి. ఇప్పుడైతే ప్రజెంట్ నేను 2025లో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అనమాట. అవి ఇంకా చెప్పలేను నేను. హెల్త్ గురించి కానీ, మైండ్ అంటే నా మనసు ప్రశాంతంగా లేకుండా ఉండడం కానీ చాలా అంటే చాలా జరిగినాయండి. నేను ఎప్పుడు అంటే నేను ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోలేదండి. కానీ మా లైఫ్‌లో మేమైతే చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే అనుభవించాము. మ్యారేజ్ అయినప్పటి నుండి అనుభవించినవి చాలా ఉన్నాయండి. నిజంగా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇంకొకరికి రాకూడదనే కోరుకుంటాను. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశాను. ఒకానొక టైంలో చనిపోయేదాన్ని కూడా నేను బతికాను. అలాంటి సిచ్యువేషన్స్ ఇంకా అవి ఎవరికీ నేను చెప్పుకోలేదు. ఎందుకంటే ఎవరిని బాధ పెట్టడం ఇష్టం లేదు నాకు. అందుకే నేను అనుభవించిన బాధలు ఎవరికీ తెలియద్దనే నేను కోరుకుంటూ ఉంటాను. అలాగే ఇంకా అవన్నీ పక్కన పెడితే ఈ ఇయర్‌లో నేను ప్రాబ్లమ్స్ అయితే బాగా ఫేస్ చేశానండి. అనుకున్న వాళ్ళు అంటే నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. అది మనీ విషయంలో కానీ, ఏ విషయంలోనైనా పర్సనల్‌గా చాలా చాలా డిస్టర్బ్ అయిన రోజులైతే ఉన్నాయన్నమాట. మా హస్బెండ్ నేను నిజంగా ఈ ఇయర్‌లో బాధపడిన రోజులే ఎక్కువ ఉన్నాయి. సంతోషించిన రోజుల కంటే కూడా, హ్యాపీగా ఉన్న రోజుల కంటే మేము సఫర్ అయిన రోజులే ఉన్నాయండి. మేము అలాగే ఇంతకు ముందు ఎప్పుడు మాకు లైఫ్ అనేది ఎప్పుడు కష్టంగా అనిపించలేదు. హ్యాపీగానే గడిచిపోయింది. ఎన్ని గొడవలైనా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మేము మ్యారేజ్ అయినప్పటి నుండి పడ్డామని చెప్పాం కదండీ. అలాంటి టైంలో కూడా కొంచెం స్ట్రాంగ్‌గానే ఉన్నాం. కానీ ఈ ఇయర్‌లో ఎందుకో తెలియదు, మాది మాకే ఒక తెలిసొచ్చినట్టు మాకు ఒక గుణపాఠం లాగా అయితే నేర్పించారు. అది ఒకటి మర్చిపోలేము. అలాగే ఈ ఇయర్‌లో మేము ఎప్పుడు చెప్పాను కదండీ, మేము ఎప్పుడూ అనుకోలేదు ఇలా జరిగిద్ది అని. అలాగే ఇన్ని రోజులు ఎంత హ్యాపీగా అలా అలా గడిచిపోయిన మా లైఫ్‌లో ఈ ఇయర్ మేము ఆలోచించే విధంగా మా ఆలోచన ధోరణి మారడానికి కారణం కూడా ఈ ఇయర్‌లో జరిగిన ఈ ప్రాబ్లమ్సే అనమాట. దీనికి నేను ఒక అంతుకైతే హ్యాపీగానే అనుకుంటాను. ఎందుకంటే మనకి బాధలు వచ్చినప్పుడే, కష్టాలు వచ్చినప్పుడే జీవితం విలువ అనేది తెలుస్తుందండి. మాకు ఇన్ని సంవత్సరాలలో మ్యారేజ్ అయినప్పటి నుండి ఇన్ని సంవత్సరాలలో తెలియని విషయాలు మాకు ఈ ఇయర్‌లో మా మైండ్కి అయితే తగిలినాయి అనమాట. మా హస్బెండ్కి నాకు. మేము ఈ మధ్యలో చాలా అంటే చాలా స్ట్రగుల్‌తోని మేము ఆలోచించిన రోజులే ఎక్కువ ఉన్నాయి. నిద్రలేని రాత్రులు గడిపాము. ఒక్కరికొకరం మాట్లాడుకుంటూ, ఆ విషయాల గురించి మాట్లాడుకుంటూ, వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు అలా చేశారు, మనల్ని ఇలా నమ్మించి మోసం చేశారు, మనల్ని మనం మన తప్పేం లేకపోయినా మనల్ని ఇలా అన్నారు, అలా ఇలా ప్రతీదీ మేము డిస్కస్ చేసుకుంటూ నైట్ 12, 1 అయ్యేదాకా నిద్రపోకుండా ఆలోచించి బాధపడిన రోజులు ఎక్కువ ఉన్నాయి ఈ ఇయర్‌లో.
అలాగే మళ్ళీ మార్నింగ్ టైంలోనే లేవడం. అసలు నిద్రనే సరిగ్గా పోయేవాళ్ళం కాదు ఈ ఇయర్‌లో. అంత ఘోరంగా గడిచినాయండి. అందుకే అంటున్నాను, మేము మ్యారేజ్ అయినప్పటి నుండి గడిచిన రోజులు ఎక్కువనే మేము బాధపడ్డాము. కానీ ఈ ఇయర్‌లో కూడా అంత బాధపడ్డాము. కానీ అంతకుముందు మేము కొంచెం లైట్‌గానే తీసుకున్నాం లైఫ్ అంటే. కానీ ఈ ఇయర్‌లో మాత్రం మేము చాలా చాలా స్ట్రాంగ్‌గా డిసైడ్ అయ్యామనమాట కొన్ని విషయాలలో. ఆ కొన్ని విషయాలు ఏంటి, అసలు 2026లో మేము ఏం చేయాలనుకుంటున్నాము, ఎలా ముందుకు అడుగేయాలనుకుంటున్నాము, ఇవన్నీ కూడా నేను మళ్ళీ 2026లోనే మీకు ఆ ప్లానింగ్ అనేది చెప్తాను. అలాగే మేము ఏం చేయాలనుకుంటున్నామనే చెప్తాను. మేము ఇంత స్ట్రాంగ్ అవ్వడానికి నిజంగా ఈ కష్టాలే కారణం అనిపిస్తుంది. ఎవరికైనా కూడా కష్టాలు వచ్చినప్పుడే కదా ఏదైనా చేయాలన్న తపన కానీ, ఏదైనా చేద్దాం అన్న ఆలోచన కానీ రావడానికి పునాది కష్టాలే అన్నమాట. అలాంటి కష్టాలు కూడా మేము ఈ ఇయర్‌లో అనుభవించాము. ఎక్కువగా నమ్మి మోసపోయామన్నమాట. వేరే వాళ్ళని నమ్మి మోసపోయాము. అది మనీ పరంగా కానీ ఇంకా వేరే విధంగా కూడా మేము మోసపోయాము. అయినా వాళ్ళు ఇప్పుడు బాగానే ఉంటారు అందరూ. కానీ మేము ఈ ఇయర్‌లో చాలా ఏడ్చాము, చాలా బాధపడ్డాము, నిద్రలేని రాత్రులు గడిపాము. వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. కానీ వాళ్ళు నెక్స్ట్ ఇప్పుడు లైఫ్ అంతా హ్యాపీగా ఉంటారని రూల్ ఏం లేదు కదా. అలాగే మేము ఈ 2025లో చాలా బాధపడ్డ రోజులే ఉన్నాయని చెప్పాను కదా. మేము తర్వాత ఇలా బాధపడకుండా హ్యాపీగా ఉంటామేమో. అలా ఒక సామెత ఉంది కదండి, బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అవుతాయి అని చెప్పేసి. ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే చులకన చూశారో, ఎవరైతే మమ్మల్ని అంటే మేమిద్దరము ఎక్కువ ఎవరితోని అంటే ఎవరిని అనలేం కదా ఆ మాటలు. ఎందుకంటే ముందుగా మేము అందరికీ రెస్పెక్ట్ ఇస్తాము, అందరితో మంచిగా మాట్లాడతాము. అది మేము చేసిన మా తప్పు ఏంటంటే అదే అనమాట. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అలా నమ్మినందుకే అలా మోసం చేశారు అని బాగా అర్థమైంది. కానీ దేవుడు ఉన్నాడు కదండి, మేము ఎవ్వరికి ఏం అన్యాయం చేయనప్పుడు, మేము ఏం తప్పు చేయనప్పుడు నన్ను నా ఫ్యామిలీని ఎందుకు బాధ పెడతారు చెప్పండి. కాబట్టి ఇప్పుడు ఎవరికి ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నంత మాత్రాన లైఫ్ అంతా హ్యాపీగా ఉంటామని ఎప్పుడు అనుకోకూడదు. అలాగే మేము ఇప్పుడు ఏడుస్తున్నామని చెప్పేసి కూడా ఎప్పటికీ ఏడుస్తూనే ఉంటామని కూడా లేదు. ఎవరైనా కూడా అంతే. మనకి సామెతలు చెప్తున్నాయి కదండి, ఏదైనా కూడా డబ్బు ఈరోజు ఉండొచ్చు కానీ రేపు ఉండదు. అది ఖచ్చితంగా మనకి తెలుసు. తెలిసిన విషయమైనా కూడా మనం మనుషుల మీద రెస్పెక్ట్ కంటే కూడా కాగితాల మీద రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు కొంతమంది. పర్లేదు, ఓకే, మా దగ్గర ఈరోజు ఏం లేకపోవచ్చు, మా కష్టం మేము కష్టపడుతున్నాం, కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చే రోజు ముందుంది కావచ్చు, చెప్పలేము. ఒకవేళ రాకపోవచ్చు, వచ్చినా రాకపోయినా మేము ఇలానే ఉంటాము. ఉందని ఒకలాగా లేదని ఒకలాగా ఉండము. మేము ఎప్పుడూ ఒకరి మాట పడము, అలాగే ఒకరిని అనము. అలాంటి సిచ్యువేషన్లోనే ఉంటాము. అలా అలాంటి మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఎలా ఉంటారనేది వాళ్ళకే తెలుసు. ఎందుకంటే నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను చూస్తున్నాను. మా వారు ఇప్పటికీ కూడా అంటారు, నిన్నేమైనా అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక విధంగా వాళ్ళు బాధపడతారే నిన్ను అంటున్నారు అని చెప్పేసి మా వారు అంటూనే ఉంటారు ఖచ్చితంగా. నేను అలా అవ్వకూడదని నేను కోరుకుంటానండి. కానీ ఎందుకో తెలియదు, నన్ను ఎవరైనా ఏమన్నా అంటే ఇప్పటికి చెప్తున్నాను నేను, మ్యారేజ్ అయినప్పుడు అసలు ఈ మాట చెప్పొద్దు అనుకున్నాను, చెప్పొచ్చో లేదో తెలియదు కానీ మ్యారేజ్ అయినప్పటి నుండి నన్ను ఎంతమంది బాధ పెట్టారు, ఎంతమంది నన్ను ఏడిపించారో, నిజంగా వాళ్ళు ఇప్పుడు ఘోరమైన పరిస్థితులలో ఉంటున్నారు. నా మ్యారేజ్ అయినప్పటి నుండి అంటే 2010 నుండి వాళ్ళ లైఫ్లో అసలు చెప్పలేని విధంగా అయితే మార్పులు అయితే వచ్చాయన్నమాట. కానీ నేను ఇలానే ఉన్నానండి, నేను బాగానే ఉన్నాను. ఎందుకు, నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు కదా, కావాలని చేసిన వాళ్ళు వాళ్ళు అనుభవిస్తున్నారు. నేను ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, అంతే. అందుకే మా లైఫ్ ఇలానే ఉంది. కానీ ఈ ఇయర్లో మేము మోసపోవడం వల్ల మేము కొంచెం సఫర్ అయినాం. అలాగే మ్యారేజ్ అయినప్పటి నుండి సంగతి చెప్తే అది తర్వాత వీడియోలో చెప్తాను ఎప్పుడైనా. అవైతే ఇంకా చెప్పలేని విధంగా అనుభవించామండి. అవి నిజంగా అలాంటి కష్టాలు అయితే ఎవరికి రాకూడదు, ఈ అమ్మాయికి కూడా అవి కూడా అంతే. అయినా మొత్తానికైతే నా లైఫ్లో నేను అంటే ఏమంటారు, సంతోషంగా ఉన్న రోజుల కంటే బాధపడిన రోజులే ఎక్కువ ఉన్నాయని అనిపిస్తుంది. కానీ మా హస్బెండ్ విషయంలో మాత్రం నేను చాలా చాలా లక్కీ, చాలా చాలా హ్యాపీ అనమాట. అలాగే మా అదృష్టం ఏంటో మా దురదృష్టమో తెలియదు కానీ మమ్మల్ని <laughs> ఏమనుకొని ఆ దేవుడు మాకు ఇద్దరిని మగపిల్లల్నే ఇచ్చాడో మాకు కూడా తెలియదు. అంటే ఏమో తెలియదు కానీ మాకు అలా రాసిపెట్టినట్టున్నాడు దేవుడు. అంటే వీళ్ళకి ఎందుకు ఆడపిల్లల్ని ఇవ్వద్దని అనుకున్నాడో ఏమో తెలియదు కానీ ఆడపిల్లల్ని అయితే ఇవ్వలేదు మా సంపాదనకి, మా లైఫ్కి. అందుకని అబ్బాయిల్ని ఇచ్చాడు దేవుడు. అందుకే మేము ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాము. అమ్మాయిలు ఉంటే ఇంకా వాళ్ళకి పుట్టినప్పటి నుండి కూడా ఎన్ని కొనాలండి, ఎన్ని చేయాలి. ఇప్పుడున్న జనరేషన్లో అమ్మాయిల్ని పెంచడం అంటే మామూలు విషయం అయితే కాదు. కానీ అమ్మాయి లేదన్న బాధ అయితే నాకు ఖచ్చితంగా ఉంది. నాకు అమ్మాయిలు అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకు ఎంత అంటే చిన్నోడు పుట్టేటప్పుడు కూడా చిన్నోడు అమ్మాయి కావాలి అమ్మాయి కావాలి అని అనుకున్నాను. అంత డెలివరీ టైంలో కూడా నేను అంత పెయిన్స్తో కూడా నేను చిన్నోడు పుట్టంగానే అమ్మాయి అబ్బాయి అని నేను చూసి మరీ బాధపడ్డాను అనమాట, అమ్మాయి అయితే బాగుండు అని. కానీ కొంతమందికి అదృష్టం ఉంటుంది, కొంతమందికి అదృష్టం ఉండదు. మాకు అంతే రాసి పెట్టుందేమో అనిపిస్తుంది. ఒకవేళ ఆడపిల్లల్ని కానీ మేము వాళ్ళని బాధ పెట్టడం ఎందుకని మాకు మగపిల్లల్ని ఇచ్చాడేమో దేవుడు అని ఇలా అనుకుంటూ ఉంటాను నేనైతే. మా వారేమో అలా అన్నాడు, ఎందుకు ఆడపిల్లలు అయితే పెంచలేమా మనము అని మా వారు అంటారు. కానీ నాకు అలా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకో తెలియదు.
మొత్తానికైతే అయినా మనకంటూ ఒకరు ఆడపిల్ల ఉంటేనే బాగుంటుంది. ఎవరికున్నా కూడా మన వాళ్ళు కాలేరు కదా అనిపిస్తుంది. నిజమే కదండి. అంతే. ఇంకా అలా మొత్తానికైతే నా 2025లో అయితే పెయిన్ఫుల్ డేస్ అయితే చాలా గడిచాయండి. అలాంటి రోజులైతే నాకు రావద్దు. అలాగే 2026లో నేను ఇంకేమనుకుంటున్నాను ఏంటనేది వీలైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఈ ఇయర్లో జరిగినట్టుగా నెక్స్ట్ ఇయర్లో నేను ఎవరిని నమ్మకూడదు, ఎవరితోని అసలు మాట్లాడొద్దనే ఫిక్స్ అయ్యానండి. నాకు మాట్లాడడానికి కూడా ఇష్టం అనిపించట్లేదు ఎవరితోని, ఎవరికి ఫోన్లు చేయాలనిపించట్లేదు, ఎవరితోని మాట్లాడాలనిపించట్లేదు. అందరికి దూరంగా ఉండాలన్న ఫీలింగే ఉంది తప్ప, నాకు మెయిన్గా నాకు ఒక్కటే తెలుసండి, పైన పైన మాట్లాడడం తెలియదు. అలాగే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకలాగా మాట్లాడడం తెలియదు. అంటే నటించడం నాకు అస్సలు తెలియదు. నేను ఏదైనా ఇప్పుడు నాకు ఎవరైనా నన్ను ఏమైనా అన్నారు అని నాకు తెలిసిందనుకోండి, నా చెవిన పడింది అంటే నాకు మాట్లాడాలనిపించదు, నేను మాట్లాడను. అంతేకాని ఇంకా వాళ్ళ మీద నాకు లోపల ఇంత కక్ష పెట్టుకొని పైనకి మంచిగా మాట్లాడడం నాకు అస్సలు తెలియదు. నేను అలా మాట్లాడను. నాకు కోపం ఉంటే మాట్లాడకుండా ఫోన్ కట్ చేయడమో, లేదంటే ఫోన్ ఎత్తకపోవడమో చేస్తూ ఉంటాను. లేదా వాళ్ళు ఎదురుగా వచ్చినా నాకు మాట్లాడాలనిపించదు. కానీ కోపం మనసు పోయిన తర్వాత నేను వాళ్ళతో అంతకుముందు కంటే హ్యాపీగానే ఉండగలుగుతాను. కానీ ఈ మధ్యలో మాత్రం అంతకు ముందులాగా నేను అస్సలు ఉండలేకపోతున్నానండి. ఎందుకో తెలియదు. నా మనసుకి చాలా అంటే చాలా భారంగా ఉంది. నేను బాధపడిన రోజులే ఉన్నాయి. చెప్పుకుంటూ బాధపడినప్పుడు కూడా నన్ను పాపం అనలేదు చూడండి. అది నాకు ఇంకా కూడా అది నేను ఆలోచించితే ప్రతీదీ కూడా నాకు చాలా అంటే చాలా ఇంకా కూడా గిల్టీగా అనిపిస్తుంది. నేను ఎందుకు అంత చెప్పి ఎందుకు వాళ్ళ వాళ్ళ ముందు బాధపడ్డాను అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే అలాంటి వాళ్ళకి చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే కదా అనిపిస్తుంది. అలా నేను కొంతమందికి చెప్పి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అయినా వాళ్ళు పాపం అనలేదు చూడండి. నిజంగా అలాంటప్పుడే అనిపిస్తుంది వాళ్ళు మన వాళ్ళ పరాయి వాళ్ళ అని. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేశాను ఈ ఇయర్లో. అలాగే ఇంకా చాలా ఉన్నాయండి చెప్పడానికి ఏముంది, చాలా చాలా ఉన్నాయి. అందుకే ఈ ఇయర్ 2025 ఎప్పుడు కంప్లీట్ అయిపోద్దా, 2026లోకి అడుగు పెట్టగానే మంచి మంచి శుభవార్తలు, మంచి నా లైఫ్లో మంచి జరగాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇయర్లో నేను చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కదా. నెక్స్ట్ ఇయర్లో నాకు ఈ హెల్త్ సమస్యలన్నీ తగ్గి నేను నా పిల్లల్ని, నా భర్తని హ్యాపీగా చూసుకోవాలి అని అయితే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇయర్లో నేను నిజం చెప్పాలంటే హెల్త్ బాగాలేక పడుకున్న రోజులే ఎక్కువ ఉన్నాయి. నా హస్బెండ్ నాకు వంట చేసి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకెప్పుడు కూడా నేను ఆయనకు చేసి పెట్టే విధంగా నేను నా హెల్త్ని చూసుకోవాలి అని నేనైతే కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఇయర్లో చాలా అంటే చాలా సార్లు మా హస్బెండ్ వంట చేసి పెట్టిన రోజులైతే ఉన్నాయి. ఎందుకంటే అంత హెల్త్ బాగాలేకుండే ప్రతి చిన్న విషయాన్ని నేను బాగా ఆలోచిస్తూ ఉంటాను. అలాంటిది నేను ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన తర్వాత అవి ఆలోచించకుండా బాధపడకుండా ఎలా ఉంటా చెప్పండి. దానివల్ల నాకు హెడేక్ ఎక్కువయ్యి రకరకాల హెల్త్ సమస్యలు వచ్చి చాలా అంటే చాలా అనుభవించాను. అందుకే చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్లో నాకు హెల్త్ బాగుండేలా నేను చేసుకోవాలి, అంత స్ట్రాంగ్గా ఉండాలి. నా పిల్లల్ని, నా హస్బెండ్ నేను చక్కగా చూసుకోవాలి, హ్యాపీగా నా టైలరింగ్ నేను చూసుకోవాలి. ఇవే నేను కోరుకుంటున్నాను. అలాగే యూట్యూబ్ ఛానల్ని కూడా ఇంకొంచెం మంచిగా గ్రోత్ చేయాలి. నాకు అది ఎంత అవసరం అండి. నేనున్న ఈ సిచ్యువేషన్స్లో, నేనున్న ఈ స్ట్రగుల్స్లో నాకు యూట్యూబ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే దీన్ని వదలకుండా పట్టుకున్నానండి. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు దాని నుండి నేను సక్సెస్ అనేది సాధిస్తానన్న ఒకే ఒక హోప్తోనైతే దాన్ని వదలట్లేదు, వదలను కూడా. నాకు పట్టు పట్టిందంటే నేను అస్సలు వదలనండి. నాకు యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యేంత వరకు నేను దాన్ని వదిలిపెట్టేది లేదు. ఎవరేమనుకున్నా, ఎవరే నా పక్కన, నా ముందు, నా వెనకాల ఎన్ని అనుకున్నా నాకు అవసరం లేదు. ఛానల్ సక్సెస్ అయ్యి నేను వాళ్ళకి చూపిస్తాను. అప్పటిదాకా ఛానల్ని అస్సలు వదిలిపెట్టను. ఇది పక్కాగా చెప్తున్నాను నేను. అందుకనే ఈ 2025 అయిపోయిందండి, దీంతో ఎండింగ్. ఇంకా రాబోయే 2026లో మనం మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్తోనైతే ఇంకా మంచిగా ప్లాన్ చేద్దాం. ఎలాగో మనకి రిలేటివ్స్లో మనకి సపోర్ట్ లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అలాగే ఏ ఫ్రెండ్స్ సపోర్ట్ లేదు, ఏ సపోర్ట్ లేదండి మాకు. ప్రజెంట్ మేము, నా హస్బెండ్, నేను, నా పిల్లలు తప్ప నాకు ఎలాంటి సపోర్ట్ అనేది లేదు. వెనకాల లేదు, ముందు లేదు, పక్కన లేదు, ఎక్కడ లేదు. ఏ సపోర్ట్ లేకపోయినా ఖచ్చితంగా ఏదో ఒక రోజు చూపిస్తా, అది ముందు త్వరలోనే ఉంది. అయితే ఈ 2026 నాకంతా మంచి జరగాలని, నా ఫ్యామిలీ అంటే నా పిల్లలు, నా హస్బెండ్తో నేను హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. పెద్దవాళ్ళైతే, చిన్నవాళ్ళైతే నాకంటే బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి. నెక్స్ట్ ఇయర్ అంతా కూడా నాకు బాగుండాలి, మంచి జరగాలని. నిజం చెప్తున్నానండి, నేను ఇప్పటి వరకు పడిన ప్రాబ్లమ్స్ చాలు అనిపిస్తుంది. నాకు లైఫ్ అంటే ఏంటిదో చాలా తెలిసిందండి. ఎంత ఈ ఏజ్లో అసలు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో నాకు తెలుసు. అది కూడా ఒకరికి చెప్పుకోకుండా గడిచిన రోజులు ఎక్కువ ఉన్నాయి. నేను ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకోను. ఈవెన్ ప్రతీది కూడా నేను నా హస్బెండ్కి తప్ప వేరే ఎవరికి షేర్ చేయను. అలా మాకు మేమే హ్యాపీగానో బాధగానో గడుస్తూ గడుస్తూ ఉన్నాయి రోజులు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మనం 2026లో నేను ఏం చేయాలనుకుంటున్నాను అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను. మీరైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు మీరే అండి, మీ మీదనే నేను చాలా హోప్స్ అనేది పెట్టుకున్నానండి. ఎంతమంది మమ్మల్ని మోసం చేసినా మీరున్నారన్న ఒక్క ధైర్యంతోనే ముందడుగు వేస్తున్నాను నేను. ఇంత ఇప్పటికీ కూడా ఇలా ఉండడానికి కారణం ఏంటంటే మీరున్నారన్న ధైర్యమే. మీరు నాతోనే ఎప్పుడు ఉంటారు కదా. మీరు తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching అండి.